Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ అయితే bhadrachalam నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్ణశాల దగ్గరికి అయితే వచ్చాము. పర్ణశాలలో మనకి ఏంటంటే పక్కనే ఒక వన్ కిలోమీటర్ దూరంలో మనకి సీతమ్మ తల్లి నారా చీరలో ఆరబెట్టిన ప్రదేశం అంటారు. సో ఇక్కడ ఏమేమి చూడొచ్చు అంటే సీతమ్మ తల్లి కూర్చున్న ప్రదేశం కానివ్వండి, రాములు వారి పాదాలు, సీతమ్మ తల్లి పాదాలు, ఇంకా ఆ చీరలు మొత్తం సీతమ్మ తల్లి కట్టుకున్న చీరలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక వాగులో ఉతికి నీళ్ళల్లో ఆ నీళ్లు వాగు కానివ్వండి, అవి ఆరబెట్టిన ప్రదేశం, ఆ బండల మీద ఉన్న గుర్తులు కానివ్వండి, మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసరికి పర్ణశాల అంటారు. పర్ణశాల పక్కనే ఉంటాయి. అదిగోండి మీకు దూరంగా కనిపిస్తుంది చూసారా, అన్ని రేకుల చెట్లు. సో అక్కడికి వెళ్ళాలి. అక్కడ మొత్తం చెట్లు చాలా ఉన్నాయి చూడండి. వాటి కింద నుంచి ఒక వాగు అయితే అలా వెళ్తా ఉంటది అనమాట. ఆ వాగు పక్కనే కొన్ని చిన్న చిన్న బండరాలు ఉన్నాయి. ఆ బండరాళ్ళ మీదే సీతమ్మ తల్లి చీరలు ఆరబెట్టుకుంది. సో మనకి ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు అలా వెళ్తే సీతమ్మ తల్లి నివాసం ఉన్న పర్ణశాల. రెండు సంవత్సరాల పైన రాములు వారు, లక్ష్మణ స్వామి వారు, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి, ఇంకా శూర్పణఖకి ముక్కు కోసింది కూడా మొత్తం పర్ణశాల అక్కడ వైపు ఉన్నాయి అన్నమాట, అటువైపు ఉన్నాయి. సో అది ఇది మొత్తం అన్ని కూడా మీకు కంటిన్యూషన్ వీడియోలు వస్తానే ఉంటాయి. చాలా మంచి మంచి వీడియోలు. ఇలాంటి ఎన్నో అద్భుతమైన సన్నివేశాలు అయితే మనకి ఇక్కడ పర్ణశాల చుట్టుపక్కల అయితే చూడొచ్చు. అయితే ఈ రోజు ఇప్పుడు ప్రజెంట్ వీడియో అయితే సీతమ్మ తల్లి చీరలు ఆరబెట్టిన ప్రదేశం, ఆ గుర్తులు అనేవి ఎలా ఉంటాయి అనేవి అన్ని కూడా దగ్గర నుంచి చూపిస్తా. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేసి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు bhadrachalam వచ్చి ఈ వీడియోలు మొత్తం తీయడానికి కారణం మీకోసమే. ఎందుకంటే మనం త్వరలో అయోధ్య వెళ్తున్నాం. అయోధ్య వెళ్తున్నప్పుడు అసలు రామాయణం అనేది ఎక్కడ జరిగింది, రాముల వారికి సంబంధించిన ఆ గుర్తులు అన్నీ కూడా ఎక్కడున్నాయి అని చాలామందికి డౌట్లు అయితే ఉన్నాయి, సందేహాలు. సో అవన్నీ ఒకసారి క్లియర్ చేసుకొని అప్పుడు పర్ఫెక్ట్గా అయోధ్య వెళ్ళి అన్నీ చేద్దాం అనుకున్నాను నేను. అయోధ్య అయోధ్య వెళ్ళినప్పుడు ఇంకా మన సబ్స్క్రైబర్స్కి మైండ్లో ఎటువంటి డౌట్స్ కూడా రాకూడదు. అందుకే నేను ముందుగానే మనకి bhadrachalam లో స్వామివారి గుర్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపిద్దాం అనుకున్నా. తర్వాత ఇక్కడ నుంచి రామేశ్వరం వెళ్దాం అనుకున్నా. రామేశ్వరంలో కూడా చాలా గుర్తులు ఉన్నాయి, అవన్నీ కూడా వీడియో తీస్తాను. కానీ దానికి ముందు bhadrachalam, bhadrachalam లో పర్ణశాల, పర్ణశాల పక్కనే రెండు కిలోమీటర్ల దూరంలో సీతమ్మ తల్లి చీరలు ఆరపెట్టిన ప్రదేశం. అంటే ఇప్పుడు మనకి యాక్చువల్గా ఏంటంటే స్త్రీలు ఉంటారు, ఆడవాళ్ళకి అప్పుడప్పుడు మామూలుగా పీరియడ్స్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో స్వామివారి పక్కన ఉండకూడదు, పక్కకు రావాలి. ఆ టైంలో సీతమ్మ తల్లి ఎక్కడ ఉండేది ఈ ప్రదేశంలో చూడండి. చాలా అంటే చాలా అద్భుతమైన ప్రదేశం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. bhadrachalam వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఈ ప్లేస్లన్నీ కూడా చూడాలి. మన ఛానల్ని అందరికీ షేర్ చేయండి, వీడియోలు అందరి గురి అందరికీ చెప్పండి.
ఎందుకంటే ఎంత మంచి కంటెంట్, ఎంత బాగా చూపించేది, ఇక్కడ చరిత్ర ఎక్స్ప్లెయిన్ చేయడం కానివ్వండి, అసలు ఏదైనా మన తర్వాతే, నేను చెప్పడం కాదు. సో మన సబ్స్క్రైబర్స్ కూడా ఒకసారి ఆలోచించండి. సరే, ఇక్కడ చరిత్ర ఎలా ఉందో ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకే, నేనైతే గాయస్ చాలా కష్టపడి ఇప్పుడు మధ్యాహ్నం టైంలో వచ్చినా సాయంత్రం వచ్చినా పబ్లిక్ చాలామంది ఉంటారు. అదే ఎర్లీ మార్నింగ్ అప్పుడు ఆ టైంకి అయితే ఎవ్వరు ఉండరు. మీకు ఆ ప్లేసులు, ఆ గుర్తులన్నీ కూడా క్లియర్గా చూపించి వాటి గురించి చెప్పడానికి, అసలు ఎలా వచ్చాయి చూపించడానికి అన్నీ కూడా చాలా బాగుంటుంది. సో అందుకే అంత చలి మామూలుగా లేదు. చలి అయితే పక్కన మనకి అన్ని అడవులు, ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఫుల్గా చలి. సో అంత చలిలో కూడా కష్టపడి ట్రావెల్ చేసి ఇంత దూరం వస్తుంది కేవలం మీకోసమే. అందుకే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఎప్పుడు కూడా. ఇట్లాగే ప్రతి వీడియోకి లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. సరే, ఇక్కడ మనం ముందుకు వెళ్తుంటే ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఈ ప్రాంతంలో సెల్ ఫోన్లు, ఫోటోలు, వీడియోలు తీసుకోకూడదు. మీరు ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అక్కడ కొంతమంది ఉంటారు, వాళ్ళని అడగాలి, పర్మిషన్ తీసుకోవాలి. మీరు ట్రై చేయండి, అడిగితే ఖచ్చితంగా పర్మిషన్ అయితే ఇస్తారు. ఆ నమ్మకం నాకుంది, నేను అడిగాను, పర్మిషన్ ఇచ్చారు. సో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా వీడియో అయితే తీసుకున్నాను. ఓకే, చాలా మందికి అసలు శ్రీరాముల వారికి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, సీతమ్మ తల్లికి సంబంధించిన గుర్తులు ఎక్కడున్నాయని చాలా మందికి డౌట్ అట్లాగే ఉండిపోయింది. అసలు పైన నార్త్లో ఉన్నాయా, సౌత్లో ఉన్నాయా, అసలు ఎక్కడున్నాయి అనే డౌట్ అయితే కొన్ని కోట్ల మందికి ఉంది. కానీ ఆ నిజమైన గుర్తులు, అసలు స్వామివారు అడుగులు, ఆ పాదాలు, వాళ్ళు అన్నం తిన్న భోజనం ప్లేట్లు కానివ్వండి, ఆ గుర్తులు అసలు నిజమైనవి అసలు ఎక్కడ ఉన్నాయని వెతికితే అన్నీ కూడా bhadrachalam లో ఉంటాయి. bhadrachalam చుట్టుపక్కలే ఉంటాయి కరెక్ట్గా. ఓకే, సరే, ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన అడిగి అన్నీ తెలుసుకుందాం.
గాయస్, ఇప్పుడు మనం వచ్చేసరికి నారా చీరలు ఆరబెట్టే ప్రదేశం సీతమ్మ తల్లి చెప్పే కదా, పర్ణశాల ముప్పై ఐదు కిలోమీటర్ల bhadrachalam నుంచి. సో మీ అందరికి కూడా అయోధ్య వెళ్లే ముందు ఒకసారి ఇవన్నీ కూడా చూపిద్దామని ఇక్కడ దాకా అయితే వచ్చాను. సో ఇక్కడ అన్న ఉన్నారు, అన్న అడిగి మొత్తం ఇక్కడ ఏమేమి గుర్తులు ఉన్నాయి అన్ని కూడా వివరంగా అడిగి తెలుసుకుందాం. ఓకే, చెప్పండి
నమస్కారం అండి, నా పేరు బాలకృష్ణ అండి.
అది దగ్గర పెట్టు.
ఇక్కడ ఈ ప్రదేశంలో సీతమ్మ వారు చీరలు ఆరేశారనమాట. అయితే వాటిని నార చీరలు అంటారు. అయితే చీరలతో పాటు మరి కొన్ని గుర్తులు కూడా ఈ రాతి మీద ఉన్నాయి. ఆ గుర్తులు ఏంటి అనేది ఇక్కడ అమ్మవారు నార చీరలు ఆరేసింది ఈ రాతి మీద ఆ చివరిలో ఉంటాయి అనమాట. అవి ఐదు రంగులతో ఇరవై గజాల పొడవుగా ఈ రాతికి ఆ చివర కనిపిస్తాయి. అయితే ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ చీర గుర్తులు చూడటానికి వస్తారు. కానీ వారితో పాటు మరి కొన్ని గుర్తులు కూడా తెలుసుకుంటారు. అందులో ఆ చీరల తర్వాత సీతారాములు కాలక్షేపంగా ఆడుకున్న వామన గుంటలు ఉంటాయండి ఈ అడవిలో. ఏం ఆట ఆడుకున్నారంటే వామన గుంటలు. అవి రెండు వరుసలు ఉంటాయి, ఏడు ఏడు పద్నాలుగు గుంటలు. అవి వాళ్ళు చేసుకున్నవే ఇక్కడ మధ్యలో ఉంటాయి.
ఇటువైపు ఉంటాయి అన్నవి.
అయితే అవి ఏడేడు పద్నాలుగు గుంటలు ఉండేవి. కానీ అందులో పది గుంటలు ఒక మునీషుడు పలగొట్టేశాడు. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళ మీద అనుమానం వచ్చి రాతి మీద వాళ్ళు ఎలా నివాసం చేశారు, ఇక్కడ ఉన్న ఆనవాళ్ళు వాళ్ళు అయినా కాదా, అసలు ఇక్కడ ఉంటే ఏమైనా ఉన్నట్టు కానీ ఇక్కడ నివాసం చేసినట్టు కానీ సత్యం ఉందా లేదని అనుమానం పెట్టుకుని ఒక రాయి పలగొట్టడం వల్ల పది గుంటలు పగిలిపోయినాయి, నాలుగు గుంటలు అట్లా మిగిలిపోయినాయి. ఇప్పుడు అక్కడ నాలుగు గుంటలు ఉంటాయన్నమాట. అలాగే ఈ ఒక రాయి, ఈ రాయి మధ్యలో నల్లగా ఒక ఒక చారికలా కనిపిస్తుంటాయి, గీతలాగా. ఆ గీతలా కనిపించే నలుపు చారిక ఏంటంటే రాములు వారు నడుము కట్టుకుని భుజానికి వేసుకునే పై పంచ ఉంటుంది. ఆయన ఉత్తరీయాన్ని ఈ రాతి మీద ఆరేస్తే అది ఎలా ఉంటే రాయి అలా మారిపోయింది. అందుకే ఆ ఒక నలుపు కనిపించే గీత మొత్తం రాముల వారి పైన వేసుకున్న పై పంచ నలభై గజాల కండు ఆయన వేసుకున్నది. ఇక్కడ సీతారాములు ఇద్దరి అడవిలోకి వచ్చినప్పుడు వాళ్ళకి ఆకలేస్తే లక్ష్మణస్వామి చుట్టుపక్కల అడవంతా తిరిగి ఆ కాలంలో వాళ్ళకి ఇష్టమైన ఇప్పపూలు ఒక ఆకులు తీసుకొచ్చి ఈ రాతి మీద పెట్టేవాడు. ఆ రాయిని వాళ్ళు ఒక పళ్ళెంగా భావించుకొని అందులో ఆ ఇప్పపూలు పెట్టుకుని తినేవారంట. అది వాళ్ళు భోజనం చేసిన కంచం. దీన్ని ఒక రాతి పళ్ళెం అంటారు. సీతమ్మ వారు పర్ణశాలను వదిలిపెట్టి గోదావరిని వదిలిపెట్టి ఎంత దూరం ఎందుకు వచ్చేవారంటే నెలలో ఐదు రోజులు ఆడవాళ్ళు దూరంగా ఉంటారు. ఆ సమయం వచ్చినప్పుడు అమ్మవారు గోదావరికి వెళ్ళి స్నానం చేయకూడదు. అందుకని ఆ గోదావరిని వదిలిపెట్టి పర్ణశాలను వదిలిపెట్టి రాములు వారిని వెంట పెట్టుకుని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ ప్రదేశానికి స్నానానికి వచ్చారు. అలా వచ్చినప్పుడు మొట్టమొదటిసారి ఇక్కడ స్నానానికి నీళ్లు కానీ పూజకు వాడుకోవడానికి పసుపు కుంకుమలు కానీ లేకపోతే ఈ రెండు కావాలని ఆనాడు లక్ష్మణస్వామిని అడగడం వల్ల ఆయన ఏం చేశాడంటే ఇదే ప్రదేశం నుంచి ఇటు తూర్పు దిశగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో కనిపించే ఒక కొండకి బాణం వేశాడు. ఆ బాణానికి ఆ కొండలో ఉన్న డెబ్బై అడుగుల బండ అడ్డంగా బద్దలై ఆ కొండ పగిలి అందులోంచి జల పుట్టుకొచ్చింది. ఆ జలతో అమ్మవారు స్నానం చేసేవారు. అందుకే ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు కనిపించే నీటిని సీతమ్మ వాగు అని పిలుస్తారు.
అక్కడ నుంచి వాటర్ వస్తున్నాయి.
వస్తూనే ఉంటాయి. అలా మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ నీళ్ళు ఎప్పుడు ఉంటాయి కాబట్టి దీన్ని సీతమ్మ వాగు అంటారు, లేదా శేషతీర్థం అని కూడా అంటారు. అలా అమ్మవారి వాగులో స్నానం చేసేటప్పుడు ఆ ఎదురుగా ఒక పొడుగ్గా కనిపిస్తున్న ఒక రాయి మీద తొమ్మిదిన్నర అడుగుల రాయి మీద రాములవారు కూర్చుని కాపలా కాసేవారు. అది రాములవారు కూర్చున్న రాతి సింహాసనం అంటారు. కింద ఆయన పాదాలు ఉంటాయి అన్నమాట. ఆ పాదాల కిందే అమ్మవారు స్నానం చేసే ఒక తొట్టి ఉండేది. అయితే అదేమైందంటే గతంలో వచ్చిన యాత్రికులకి చాలామందికి తొట్టి కనిపెడక ఆ నీళ్ళే కదా అని చెప్పేసి కాలు పెట్టడం, అందులో పడిపోవడం, చాలామంది ప్రాణాల మీద తెచ్చుకోవడం వల్ల అలా ప్రమాదాలు జరుగుతున్నాయని దాన్ని పూర్తి చేయడం జరిగింది. అలాగే అమ్మవారి ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమలతో వెళ్ళాలి కాబట్టి ఆనాడు లక్ష్మణస్వామి ఏ కొండకైతే బాణం వేశాడో అదే కొండ ప్రదేశానికి వెళ్తే ఆ కొండ నుంచి ఒక రాయిని పసుపుగా ఒక రాయిని కుంకుమగా రావడం జరిగింది. ఆ రాళ్ళని అమ్మవారికి తీసుకొచ్చి ఇస్తే వాటిని ఒక చెట్టు కింద కూర్చునేవారు. ఆ రాళ్ళని రంగరించుకుంటే అందులో వచ్చిన పసుపు కుంకుమలతోనే బొట్టు పెట్టుకుని పూజ చేసుకొని ఆ పసుపు కుంకుమలు తీసుకుని ఇక్కడ నుంచి పర్ణశాల వెళ్ళేవారు. ఆ పసుపు కుంకుమ రాళ్ళు కూడా అవి ఆ పేపర్లు కనిపిస్తున్నాయి. ఈ పేపర్లో కనిపిస్తున్న అక్కడ పసుపు రాళ్ళు కుంకుమ రాళ్ళు చూస్తున్నారు చూడండి. అవి అమ్మవారి ప్రదేశంలో వాడినట్టుగా, ఇక్కడ అమ్మవారు బొట్టు పెట్టుకున్నట్టుగా, పూజ చేసుకున్నట్టుగా ఇక్కడ ఒక స్థలానికి సంబంధించిన ఒక చరిత్ర అనేది దానికి ఆధారపడి ఉంది కాబట్టి ఇప్పటికీ ఆ ఆ కొండ ప్రాంతం నుంచి దేవస్థానం వాళ్ళు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి అందజేస్తుంటారు. అయితే ఈ స్థలానికి ఉన్న ప్రతి ప్రాముఖ్యత ఏంటంటే ఈ పసుపు కుంకుమ రాళ్ళు ఒక చోట దొరకడానికి కారణం ఏంటంటే ఈ భక్తి స్థలాలు కాబట్టి ఈ స్థలాలకు వచ్చినందుకు వారికి ఏదైనా భక్తి భావంతో ఏదైనా ఉపయోగం ఒక మంచి జరుగుతుందని, వాళ్ళకి అనుకునే ఏమైనా నెరవేరుతాయని, అలాగే కాకుండా సీతారాముల వారి మీద నమ్మకంతో వచ్చారు కాబట్టి రేపు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏదైనా మంచి చూపిస్తారనుకున్న నమ్మకం ఆ రాళ్ళ వల్లే ఉంటుందండి. అందుకే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా అవి తీసుకెళ్తారు. అవి తీసుకెళ్ళి బొట్టు పెట్టుకుంటారు. ఈ కాలంలో అవి నమ్మడం నమ్మకపోవడం అనేది అది వారి ఇష్టం అనుకోండి. కానీ ఒక భక్తి భావంతో తీసుకెళ్లాల్సిన స్థలాలు కాబట్టి ఖచ్చితంగా తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు. ఈ పసుపు కుంకుమల యొక్క ప్రత్యేకత ఏంటంటే చాలామంది గతంలో తీసుకెళ్ళిన వాళ్ళు చాలామంది వాళ్ళకి అనుకునే జరిగినాయి.
మనకి ఎక్కడ దొరుకుతాయి? ఎలా?
అవి అడవిలో కొండ ప్రాంతం నుంచి వస్తాయండి.
కొండ పంచ
తొమ్మిది కిలోమీటర్ దూరంలో అడవిలో కొండ ఉంది కదా, ఆ లక్ష్మణుడు ఏ కొండకైతే బాణం వేశాడో అక్కడి నుంచి తెప్పిస్తారు వాళ్ళు.
భక్తులకు కావాలంటే మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి తెప్పిస్తారా?
దేవస్థానం వాళ్ళు తెప్పిస్తారు. తెప్పించి వాళ్ళే ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్క భక్తులకు అందజేస్తారు. ఈ పసుపు కుంకుమరాలు తీసుకెళ్ళిన చాలామంది కూడా గతంలో ఎంతోమంది తీసుకెళ్లారు. వాళ్ళందరూ కూడా వాటి వల్ల ఎంతో మంచి జరిగిందని, వాళ్ళకి అనుకునే నెరవేరిందని ఎంతోమంది భక్తులు విశ్వాసంతో తీసుకెళ్తుంటారు. అలా వాళ్ళు ఒకరు తీసుకెళ్ళి పది మంది చెప్పుకోవడం వల్ల అలా ఎంతోమంది ఇక్కడికి వచ్చి వాటిని ప్రత్యేకంగా అడిగి తీసుకెళ్తారు అన్నమాట. ఈ స్థలానికి ఉన్న ప్ర ప్రత్యేకత, ఆ గొప్పతనం ఆ అమ్మవారి పసుపు కుంకుమరాలేనండి. అలా నెలలో ఐదు రోజులు ఇక్కడ నివాసం చేసినట్టుగా మనకి రాతి మీద ఈ ఆనవాళ్ళు, ఈ చరిత్ర మనకి రామకథగా కొన్ని కోట్ల జనాలకి నేను తెలియజేస్తుంటానండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఒకసారి మరి ఇక్కడ ఉన్నవన్నీ ఎవరన్నా చెప్తారని
అరే ఏడాడు
ఆ గుర్తులు చెప్తే మనకి
నువ్వేరా చందుగా ఆ గుర్తులో చూపించేసి వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ
ఆ గుర్తు ఏంటో చెప్పు చాలు. ఇదిగా చేతిలో పెట్టుకున్నాను అన్న.
ఈ ప్రదేశంలో శూర్పణఖ అనే రాక్షసి ఆనాడు ఈ ప్రాంతంలో అమ్మవారికి హాని కలిగించడానికి, అమ్మవారిని చంపడానికి వచ్చినప్పుడు లక్ష్మణస్వామి దాన్ని ముక్కుచెలు కోసం ప్రదేశం ఉంటుంది, ఆ ఒక స్థలం ఉంటుంది. ఆ ప్రదేశానికి వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే ఎడం చేత్తో మూడు రాళ్ళు, ఆ రాళ్ళ ఒక రాళ్ళ గుట్ట ఉంటుంది, ఆ గుట్ట మీద వేసి వెళ్తారు. ఎందుకంటే ఆ రాక్షసి వల్లే సీతారాముల వారికి ఇక్కడ సంతోషంగా గడుపుతున్న కాలంలో వాళ్ళకి సమస్య సృష్టించింది ఆ రాక్షసి కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఎడం చేత మూడు రాళ్ళు ఎందుకు వేస్తారంటే ఆ రాక్షస స్వభావం వల్ల వీళ్ళు ఏ ఇబ్బంది పడకూడదని ఆ భక్తులు ఆ మూడు రాళ్ళు వేసి ఆ రాక్షసాన్ని అణిచినట్టుగా అలా మనకు చరిత్ర ఆధారంగా అది చెప్పుకోవడం జరుగుతుంది.
అది ఎక్కడ ఉందన్న?
ఇక లాస్ట్లో ఉంటుంది
చివరికి వెళ్ళాలా? కనిపించకొట్ట
ఆ రాళ్ళు గుట్ట అది తీసుకెళ్ళరా.
ఇక్కడ నుంచే చెప్పేసి గుర్తులు మొత్తం నీకు తెలిసిన మొత్తం ఇక్కడ నువ్వు ఎప్పుడు ఏడా కాదు ఉండేది. వాటిని కూడా దగ్గర పెట్టుకో.
మామూలు చెప్పేసి చెప్పారా అడుగురా చదివి నువ్వేంటిదని అడుగురా,
పట్టుకో, నోటి దగ్గర పెట్టుకొని చెప్పేసి మామూలుగా ఇది ఏంటో చెప్పేసే చాలు. ఇది ఏంటిది మామూలుగా నేనే అడుగుతా చెప్పేసి.
ఉమ్. చెప్పాలా?
ఒక యాత్రికులా చెప్పారా?
మామూలు నోటి దగ్గర చెప్పుకో పెట్టుకోకూడదు. అలా చెప్పు.
ఇది సీతారాముల వారు తిన్న ఇప్పపు ప్రసాదం. ఇక్కడ పల్లెం, సీతారాముల వారు తిన్న ఇప్పపు పల్లెం.
ఓకే, తర్వాత నెక్స్ట్ ఇంకా ఏమేమి నువ్వు వెళ్తా ఉండు, చెప్తా ఉండు.
ఇది బ్లాక్ లైన్ పట్టి కనబడుతుందా? ఇది సీతారాముల వారి కండువ. ఆ చివరి నుంచి చివరి దాకా ఉంటే నలభై గజాలు బారు ఉంటుంది కండువ.
అక్కడ నుంచి ఆ చివరి దాకా
ఉమ్, ఆ చివరి నుంచి చివరి దాకా ఉంటుంది. ఈ వామన గుంటలు సీతారాముల వారు ఆడుకునేవారు ఈ ప్రదేశంలో. వీటినే వామన గుంటలు అంటారు. నాలుగు గుంటలు ఉంటాయి ఇక్కడ.
ఇవే మొత్తం నాలుగా?
ఉమ్, నాలుగు గుంటలు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఓకే, సో ఇవన్నీ కూడా ఇక్కడ స్టే చేసినప్పుడు వాళ్ళు ఏమేమి వాడారు, ఎక్కడెక్కడ కూర్చున్నారు, మొత్తం అన్నీ కూడా ఏ టు జెడ్ ఇక్కడే ఉంది. పర్ణశాల పక్కనే ఉంటుంది ఇది ప్లేస్ అయితే మిస్ అవ్వద్దు. మనకి బోర్డు కూడా దారిలో కనిపిస్తూనే ఉంటుంది. లేకపోతే మన వీడియో కంటిన్యూషన్ స్టార్టింగ్ నుంచి చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోద్ది. చెప్పు.
ఇవి చీర గుర్తులు, గీతలు గీతలు లైన్స్ కనబడుతున్నాయి బారుగా, కలర్స్ డబల్ డబల్ అవే చీర గుర్తులు సీతమ్మవారి.
కలర్స్ కలర్స్ కలర్స్గా మొత్తం
ఆ చివరి నుంచి చివరి దాకా ఉంటే ఇరవై గజాలు బారు ఉంటుంది.
ఆడ నుంచి అక్కడ దాకా.
ఆ చివరి దాకా
ఓకే, అది
ఆ మధ్య భాగంలో పూజ చేస్తారు అమ్మవారి చీరకి.
అందరూ కూడా మామూలుగా ఏమనుకుంటారు, సీతమ్మ తల్లి చీరలు మాత్రమే అనుకున్నారు. కానీ నాకు తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే వాళ్ళందరినీ కనుక్కున్న తర్వాతే అర్థమైంది, ఇక్కడ సీతమ్మ తల్లి, రాములు వారి బట్టలు, లక్ష్మణ స్వామి వారి, అప్పుడప్పుడు ఆంజనేయ స్వామి వారి అందరి బట్టలు ఇక్కడ పక్కనే ఉన్న ఈ చిన్న వాగులో ఉతికి ఈ బండల మీద ఆరేశారు. ఆ గుర్తులు కూడా మీరు క్లియర్గా చూశారు. పాపం వీళ్ళందరూ మనకి చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. సరే, మనకి ఎదురుగా సీతమ్మ తల్లి బట్టలన్నీ ఉతికిన తర్వాత కొంచెం టైం స్పెండ్ చేసేది, ఒక రాతి బండ మీద కూర్చునేది. సో సీతమ్మ తల్లి అక్కడ కూర్చున్నప్పుడు శ్రీరాముడు ఎక్కడున్నా సీతమ్మ తల్లిని వెతుక్కుంటా ఇక్కడికైతే వస్తారంట. ఆయన కాలు ముద్రలు కూడా, అంటే కాలు పాదాలు అయితే ఇక్కడ పడ్డాయి చూడండి.
ఈ రాముల వారి పాదాలు, రెండు పాదాలు ఉంటాయి. ఇవిగోండి రెండు పాదాలు. ఇది రాముల వారి రాతి సింహాసనం.
మొత్తం అంటే ఇక్కడ కూర్చున్నారా
ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ సీతమ్మ వారి తొట్టు ఉండేది ఇంతకుముందు. ఈడ ఈడ తొట్టు ఉండేది, దాన్ని మూసేశారు.
ఇక్కడ? అదే భక్తులు దాంట్లో పడిపోతున్నారని చెప్పేసి దాన్ని క్లోజ్ చేశారు, లేకపోతే తొట్టు ఉండేది.
దాంట్లో పడిపోతున్నారని క్లోజ్ చేసేసారు.
సీతమ్మ వారు కూడా ఇక్కడే కూర్చొని బట్టలు ఉతుక్కోవడం అంతా.
ఇక్కడే కూర్చొని బట్టలు ఉతుకునేవారు రాముల వారు.
ఓకే, ఇవి పైన కూర్చునేవారు.
ఇక్కడ కూర్చునేవారు రాతి సింహాసనం మీద.
ఇవి పాదాలు, పాదాలు చూపించుకోవచ్చు ఇదేగా అటు.
ఇవి పాదాలు కింద.
ఓకే, ఇది వాగు ఇక్కడ ఇదే వాగు, ఇంకా వాటర్ బాణం వేసిన దగ్గర నుంచి ఇంకా వాటర్ ఇక్కడికి వస్తానే.
లక్ష్మణ స్వామి పసుపు కుంకుమ రాళ్ళు తెస్తే సీతమ్మవారు ఈ చెట్టు కింద కూర్చొని పూజలు చేసేవారు ఇక్కడే.
అదేగా బాణం వేసిన దగ్గర నుంచి ఆ కొండ దగ్గర నుంచి తీసుకొస్తే
లక్ష్మణ స్వామి తీసుకొస్తే ఇక్కడ కూర్చొని పూజలు చేసేవారు సీతమ్మవారు.
పూజలు చేసేవాళ్ళు సీతమ్మ వారు. అదే ఇంకా ఆ టైంలో పర్ణశాలకు వెళ్ళలేరు కాబట్టి, గోదావరి నీళ్ళు కూడా వాడలేరు కాబట్టి ఇంక ఇక్కడే అంత వాటర్ నిజంగానే వస్తాయి. అప్పుడు ఎప్పుడు twenty four hours three sixty five days వస్తూనే ఉంటాయి.
any time వస్తూనే ఉంటాయి.
ఓకే, ఇంకా నెక్స్ట్ ఏమున్నాయి?
ఇంకంతే.
ఏదో శూర్పణఖ గొట్టుందంట కదా,
అక్కడ రాళ్ళ గుట్టు ఉంటుంది, రాళ్ళ గుట్టు ఉంటుంది. అది మామూలుగా ఉంటుంది, మామూలు.
చూడలేము మామూలేనా? ఓకే సరే వెళ్దాం పద వెళ్ళి. అది గాయస్ మొత్తం కూడా మనకి ఇక్కడ పర్ణశాల పక్కన మీరు వస్తే ఈ ప్లేస్లన్నీ చూడొచ్చు. సాక్షాత్తు అమ్మవారు కానివ్వండి, శ్రీరాముడు కానివ్వండి, వాళ్ళు ఎక్కువగా గడిపిన క్షణాలు మొత్తం కూడా ఇక్కడే ఉంటాయి. మనకి గుర్తులు చాలా ఉన్నాయి, అది నేను చెప్పడం కాదు, మీరే స్వయంగా వచ్చి చూస్తేనే మీకు అది అర్థమవుతుంది మొత్తం కూడా. సో ఎన్ని గుర్తులు ఉన్నాయి, ఒక ప్లేస్ ఉంటేనే మనం చాలా సార్లు వెళ్ళి వస్తూ ఉంటాం. ఇక్కడ ఎన్ని ప్లేస్లు ఉన్నాయి కాబట్టి కన్ఫామ్గా ఒకసారి bhadrachalam వచ్చినప్పుడు పర్ణశాల కూడా విజిట్ చేయండి, మర్చిపోవద్దు.
ఇందా.
గాయస్, మనకి వీడియో ఇక్కడ దాకా వచ్చినప్పుడు మనకి హెల్ప్ చేసింది మన సాగర్ బ్రదర్. సో చాలా చక్కగా తీసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వీడియో వచ్చేసరికి పర్ణశాల అయితే వెళ్తున్నాం. అక్కడ ఎలా ఉంటుంది ఏంటో మొత్తం కూడా మీకు దగ్గర ఉండి అన్ని కూడా వివరంగా చూపిస్తా. ఓకే, ఎవరైనా చూడాలి అనుకున్న వాళ్ళు ఇంకా డైరెక్ట్గా వచ్చి చూడండి. ఇంకా వచ్చినంత వరకు నాకు సాధ్యమైనంత వరకు అయితే వీడియో తీసి మీకైతే చూపించాను. సరే, పక్కనే మనకి పర్ణశాల ఉంది, ఇంకా bhadrachalam చుట్టుపక్కల చాలా అద్భుతమైన ప్లేస్లు ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తా. ఫ్రెండ్స్, అవన్నీ చూడాలంటే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.